ఓరి నాయనో, మన గుంటూరులో ఇంత తక్కువ ధరలకే మనకి ప్లాట్స్ ఇస్తున్నారు. ఇలైట్ ఇన్ఫ్రా వారి స్కై సిటీ, పేరేచర్ల డోకిపర్రు దగ్గర మెయిన్ రోడ్ ఆనుకొని మన గుంటూరు నుంచి ఓన్లీ 7 కిలోమీటర్స్ మాత్రమే. ఏమండో, సొంతింటి కలలు నెరవేరాలంటే ఇక్కడ ఒక ప్లాట్ తీసుకోవాల్సిందే. మీరు పూర్తిగా అమౌంట్ కట్టవసరం లేదు. బ్యాంకు లోన్ కూడా మీకు 70% వస్తుంది. సిఆర్డీఏ రేరా అప్రూవల్ లో ఉన్న వెంచర్. మీకు ఫుల్ డీటెయిల్స్ వీడియో పెడతాను, చూడండి. మీ ముందుకు ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చాను, ఇలైట్ ఇన్ఫ్రా వారి స్కై సిటీ. చూడండి, నరసరావుపేట వినుకొండ హైవే ఎంట్రన్స్ అద్భుతమైన ఆర్చీతో. అసలు ఒక్కసారి చూడండి, 60 ఫీట్ రోడ్స్, 60 అడుగుల రోడ్డు, చుట్టూ కొండలు, పచ్చని వాతావరణం. మన ఈ వెంచర్ లో ఎన్నెన్నో ఫెసిలిటీస్ ఇచ్చారండి మనకి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నని చెప్పని మీకు. స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్ కి వాట్సాప్ లో హాయ్ అని పెట్టండి, ఫుల్ డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తాను.